హాయ్ ఎవ్రీవన్, నమస్తే. Welcome back to our channel. అందరూ ఎలా ఉన్నారు ఫ్రెండ్స్? నేను చాలా బాగున్నాను. ఈరోజు ఆంధ్ర మరియు తెలంగాణలో బంగారం మరియు వెండి ధరలు ఎలా ఉన్నాయి, పెరిగాయా తగ్గాయని తెలుసుకోవాలనుకుంటున్నారా? అయితే మీ అందరికీ కూడా ఒక గుడ్ న్యూస్ అనమాట. ఫ్రెండ్స్, వీడియోని అయితే ఎక్కడ స్కిప్ చేయకుండా ఎండింగ్ వరకు చూడండి. అలానే ఈ రోజు లేటెస్ట్ అప్డేట్ ప్రకారం బంగారం మరియు వెండి ధరలు తెలుసుకునే ముందు ఎప్పట్లానే నాదొక చిన్న రిక్వెస్ట్, మీకు కనుక gold and silver prices update నచ్చినట్టయితే లాస్ట్లో తప్పకుండా ఒక లైక్ చేయండి. అలానే కొత్త వాళ్ళు ఎవరైనా ఫస్ట్ టైం కనుక మన ఛానల్ని చూస్తున్నా, లేదు అంటే ఇంకా మన ఛానల్ని మీరు సబ్స్క్రైబ్ చేసుకోకపోతే కనుక రెగ్యులర్గా ఇలా gold and silver prices updates కోసం, ఇంకా లేటెస్ట్ గోల్డ్ జ్యువెలరీ డిజైన్స్ కోసం వెంటనే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని తప్పకుండా నన్ను సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్. అలానే మన వీడియోస్ని మీ ఫ్యామిలీ, ఫ్రెండ్స్, రిలేటివ్స్ అందరికీ కూడా షేర్ చేయండి, ఓకేనా? ఇంకా లేట్ చేయకుండా లేటెస్ట్ అప్డేట్ ప్రకారం బంగారం మరియు వెండి ధరలు ఎలా ఉన్నాయి ఏంటి అనేది మనం ఈ వీడియోలో డీటెయిల్గా చూసేద్దాము. ఫ్రెండ్స్, ఈ రెండు రాష్ట్రాల్లో ఈరోజు ప్రెసెంట్ బంగారం ధరలు చూసినట్టయితే ఇరవై రెండు క్యారెట్ల పది గ్రాముల బంగారం ధర వచ్చేసి ఎనభై తొమ్మిది వేల ఐదు వందల యాభై రూపాయలు అయితే ఉంది. అలానే మనం చూసినట్టయితే ఇరవై రెండు క్యారెట్ల ఎనిమిది గ్రాముల బంగారం ధర డెబ్బై ఒక వెయ్యి ఆరు వందల నలభై రూపాయలు ఉంటే, ఇరవై రెండు క్యారెట్ల ఒక గ్రామ్ బంగారం ధర వచ్చేసి రెండు రాష్ట్రాల్లోని ఈరోజు ఎనిమిది వేల తొమ్మిది వందల యాభై ఐదు రూపాయలు అయితే ఉంది. ఫ్రెండ్స్, ఇవి మనకి ఇరవై రెండు క్యారెట్ల బంగారం ధరలు అనమాట. ఇంకా స్వచ్ఛమైన మేలిమి బంగారం అంటే ఇరవై నాలుగు క్యారెట్లు కనుక చూసినట్టయితే ఆంధ్ర మరియు తెలంగాణ ఈ రెండు రాష్ట్రాలు ఈరోజు ఇరవై నాలుగు క్యారెట్ల ఎనిమిది గ్రాముల బంగారం ధర డెబ్బై ఎనిమిది వేల నూట యాభై రెండు రూపాయలు ఉంటే, ఇరవై నాలుగు క్యారెట్ల పది గ్రాముల బంగారం ధర ఈ రెండు రాష్ట్రాలు ఈరోజు తొంభై ఏడు వేల ఆరు వందల తొంభై రూపాయలు అయితే ఉంది. ఫ్రెండ్స్, ఇవి మనకి ఇరవై నాలుగు క్యారెట్ల బంగారం ధరలు అనమాట. నిన్నటికి రోజుకి మనం కంపారిటివ్లీ చూసినట్టయితే ఇరవై రెండు క్యారెట్ల మరి ఇరవై నాలుగు క్యారెట్ల బంగారం ధరలు మనకి తగ్గుదల అనేది కనిపిస్తుంది. ఇంకా వెండి విషయానికి వచ్చినట్టయితే ఆంధ్ర మరియు తెలంగాణ ఈ రెండు రాష్ట్రాలు ఈరోజు వన్ కిలో వెండి ధర వచ్చేసి ఒక లక్ష పదిహేడు వేల రూపాయలు అయితే ఉందన్నమాట. నిన్నటికి ఇప్పటికి బంగారం ధరలు అనేవి తగ్గితే బంగారం ధరలతో పాటు వెండి ధరలు కూడా దిగొచ్చేసాయి ఫ్రెండ్స్. సో చూసారు కదా, లేటెస్ట్ అప్డేట్ ప్రకారం ఈ రోజు ఆంధ్ర మరియు తెలంగాణలో తగ్గినటువంటి బంగారం మరియు వెండి ధరలు ఇవే అనమాట. మరలా మరొక మంచి అప్డేట్తో మీ ముందుకు వచ్చేస్తాను. So take care. Thank you so much for watching. Have a great day.